Friends, welcome to my channel. ముందే మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు అయితే పొద్దున్నే అయితే లేచినాం. మా బిడ్డకు నిన్న ఇదే డ్రెస్ కాబట్టి ఎక్కువ ఖరాబ్ చేయలే. ఇదే డ్రెస్ కొంచెం నీడకేసి ఎండకేసినాం. పొద్దున్నే అయితే లేచినాం. టైం వచ్చేసి ఇప్పుడు 8, 10 ఏమో అవుతుంది. పాలు వచ్చినాయి. మా మేడం చాయ్ అయితే పెడుతుంది. ఏం కూరను ఇవాళ? ఏం కూర వండుడే?
చికెన్ ఉన్న బగారా రైస్.
ఇది బగారా రైస్ చేయడానికి మా బిడ్డ కొత్తిమీర ఇది మా బిడ్డకు టిఫిన్.
కొత్తిమీర ఉన్న కొంచెం స్నాక్.
స్నాక్ టైపు. అవి ఏంటిది? సేమియా ఉప్మా చేసేసినాం. ఇగో ఇది మొన్న బుధవారం రోజు మేము బొక్కలు అక్కడ కోని వచ్చింది. ఇగో ఇది కొంచెం ఉన్నది చికెన్. ఇదైతే ఇది కంప్లీట్. చాయ్ కూడా కంప్లీట్. ఈ టిఫిన్ ఇచ్చేసి చాయ్ పోసుడే కానీ టిఫిన్కి ఓన్లీ టమాటా కర్రీ వండుతా ఒక్కదానికి చిన్నది.
చాయ్ పోయాలి, అయింది.
సరే, ఈరోజు అయితే ఫ్రైడే. వాతావరణం కూల్గా ఉన్నది. నిన్న మాకు ఫుల్ ఎండ కొడితే చెప్పిన మా తమ్మునికి అడ్జస్ట్ ఫ్యాన్ పెట్టవని చెప్పిన, కొనుకొచ్చి అయితే పెట్టిండు. ఒకసారి అయితే చూపిస్తుంది. అడ్జస్ట్ ఫ్యాను 12 ఇంచులు అయితే కొనుకొచ్చినాం. మనకు మొన్నటిదాకా లేకుండా, అది లేకపోయేసరికి ఎంత మస్తు ఉడకపోసుడు బెడ్రూమ్ నుంచి.
మస్తు. ఫ్యాన్ ఎండాకాలం ఉంటాయి.
ఎండాకాలం ఉన్న అయిపోయాయి. ఇప్పుడు అయిపోయింది చెప్పారి. అయిపోయినాక ఏం టైం రావాలి దేనికైనా.
టైం రావాలి.
టైం రాంది అయితే వేస్టే. ఇవన్నీ బౌల్ కొన్ని తోముకుంటే అయిపోతాయి. అది దాన్ని టిఫిన్లో పెట్టేయాలి. టిఫిన్ కడిగినావా? మైలీ, గుడ్ మార్నింగ్ రా. గుడ్ మార్నింగ్ చెప్పవా? అరే, నీ కోన్ బాగుందిరా. ఇగో కాలుకి ఇంకా ఓలే. బర్త్డే అప్పుడు పెట్టినావు కదా ఈ కోను. ఇది బాగుందా? ఇది బాగుందా? ఆ చేయి బాగుందా? చూపి. ఆ చేయి ఏది? ఈ చేయి చూపియవు. అబ్బా, రెండు చేయిలు బాగున్నాయి కదరా.
కాళ్ళు ఇంకా సూపర్.
కాళ్ళకు కూడా మంచిగా ఉన్నది. అరే, నువ్వు నిన్న స్కూల్లో నువ్వు డాన్స్ చేసినావా? ఫోటో తీసిరా నిన్ను? చెప్పలే కదరా నువ్వు స్టేటస్ పెట్టుకుందామని అంటే, అబ్బా నేను మర్చిపోయినా డాడీ అని అన్నది. అవునా? మర్చిపోయినావా? చెప్పవు. నేను మర్చిపోయినా, నేను మర్చిపోయినా స్కూల్కి. నువ్వు పోయినా స్కూల్కి, నేను కాదు. తెలుసా? తెలియదా? నేను ఇంటికాడ ఉన్నా, నువ్వు స్కూల్ కాడ ఉన్నావు. నేను
స్కూల్కు ఉంటావా?
మరి నేను, నువ్వేం చేస్తావు?
ఉండి చెప్పు.
నువ్వు ఉండి చెప్తావా? నేను ఉండన్నా స్కూల్లో? మరి నాకు స్లేట్, నాకు బుక్ కొనిస్తావా ఒకటి? నీ దగ్గర పైసలు ఎన్ని ఉన్నాయి? టూ ఉన్నాయా? మరి కొనియదా? మరి పైసలు ఎన్ని కొనుక్కొచ్చుకుంటా బుక్. మరి నన్ను మేడం రానిస్తుందా స్కూల్లో? నువ్వు చెప్తావా మేడంకి? ఏమని చెప్తావు?
దాచుకున్నాం మంచిగా.
రాసుకోమని మంచిగా అని చెప్తావా? ఓకే.
మన
100 మంది అయ్యారు నీకు దోస్తులు ఒకటేసారి. వాళ్ళు ఎప్పుడెప్పుడు వస్తారట? సాయంత్రం వస్తారా అన్నారా? మరి నువ్వేమన్నావు?
Apple.
ఏబిసిడీలు.
Apple.
A for ఏంటిదిరా?
A B C A apple.
A for?
A for banana.
A for apple.
A for apple.
B for ball.
B for Ball.
C for cat.
C for Cat.
Okay. One దేనికి ఇది? బగారా రైస్ కా? ఓకే. చాయ్ పోసినా కానీ చాయ్ పెట్టేసినాం ఫ్రిడ్జ్ మీద.
ఫ్రిడ్జ్ మీద పెట్టిన.
ఒక బిస్కెట్ ఉన్నట్టుండే ఇంట్లో.
చూడాలి.
మొత్తానికైతే రెడీ అయినా, నేను రెడీ అయినా, మా బిడ్డనైతే రెడీ చేసిన, మేము ఫ్రెష్ అప్ అయినా, అన్నం కూడా అయిపోయింది, స్విచ్ బంద్ చేసిన. ఇక మా బిడ్డ ఫ్రెష్ అప్ అవుతా అటు ఒక్క నిమిషం. అవుతానారా నువ్వు? ఇటు చూడు ఒకసారి, చూడు ఇగో. నువ్వు ఫ్రెష్ అప్ అవుతానవా?
రెడీ, రెడీ.
రెడీ. బ్యాగుల డ్రెస్సు అవన్నీ పెట్టేసిన ఆల్రెడీ. ఇక ఈ పక్క పెట్టేద్దాం. బ్యాగ్ రెడీగా ఉండాలి. మొత్తానికైతే సింక్ అయితే నీట్గా క్లీన్గా కడిగేసుకున్నాం. ఇది మొత్తం ఆల్మోస్ట్ క్లీన్ అయిపోయింది. ఇగో కొంచెం కర్రీ వేడి చేసినాం. ఇది నిన్నటిది కొంచెం చల్లన్నం ఉండే. ఇక బగారన్నం కూడా కంప్లీటెడ్ అయింది. ఈ వాటర్ ఇందులో వేసేద్దాం. ఇట్లా బగారన్నం కంప్లీట్. ఇక ఇది కొంచెం మా అమ్మలకి వేసేయాలి ఇప్పుడు. కూర కూడా వీడిని ఇంట్లో పెట్టేసిన. పోగానే కిందనే ఇచ్చేసిపోతా. ఇక మా బిడ్డకైతే రెడీ చేస్తాను. మేము లేచి ఇవాళ 8 గంటలకు లేచినాం. కానీ మాకు చెరొక్కటి పని చేసుకుంటే మాకు తొందరగా అయిపోతుంది. మా పాపని మా మేడం, నేను మా మేడం కూరన్నలోపు, అన్నం కూరన్నలోపు మా పాపని లేపి ఆడిపించి అటు ఇటు చూసేసరికి ఇక మా మేడం రెడీ అయ్యేలోపు ఈ బౌల్ గీళ్ళు అన్నీ క్లీన్ చేసేసుకుంటే అయిపోతుంది. మమ్మీ ఏం పెట్టింది?
ఉప్మా పెట్టింది మమ్మీ.
ఉప్మా పెట్టిందా? తింటావా మరి?
మీకేయం.
మాకేయవా? ఎందుకు?
కొంచెం ఉంది.
కొంచెమే ఉందా? మరి నాకెట్లా? నాకెయ్యవా? చెప్పవు.
మమ్మీ మళ్ళీ చేస్తా.
మమ్మీ మమ్మీ బాగుంది.
బాగుందా? మరి నాకు ఇస్తావా?
అది తింటే స్పూన్ తోని తినమని చెప్పిన.
ఆగవు. ఏమైంది?
చాలా బాగుంది.
బ్యాగ్ ఉందా?
ఇలా మమ్మీ ఇలా టిఫిన్ పెట్టింది.
ఉప్మా?
టిఫిన్ పెట్టింది నాకు.
Snacks box.
Snacks box.
Upma పెట్టిన.
సేమియా ఉప్మా పెట్టిందా?
తింటావా? Very good. పా, బ్యాగ్ వేసుకుంటావా? ఇప్పుడు వేసుకోవద్దు, స్కూల్కి పోదాం పా. అందరు పోతారా అన్నయ్యలు?
చూపి.
ఓకే, ఇక తీయకు, డ్రెస్ మీద పడుతుంది. ఓకే, బాగుంది. ముట్టకు, షాప్ ఆడ తిను, అక్కడ తిను స్కూలా. గట్టిగా పెట్టుకో.
చక్కురి. ఉప్పం.
ఏమేమి ఉన్నాయి చెప్పు. గిడి చూడు చెప్పు.
చక్కురి ఉప్పం.
చెకోడి ఉప్పమా? పెట్టిండ్లా పెట్టి పోదాం. Right, right. Bye, good morning, bye bye. ఇగో టిఫిన్ పట్టుకున్నా, ఇక నేను బ్యాగ్ పట్టుకొని రెడీగా పోతాను. ఇప్పుడు ఏం చేసుడు ఇక చెప్పి నట్టు. అరే పువ్వులు పెడతా పోరా మమ్మీ. పో దిగు, దిగు, పువ్వు పెడుతుందట. పో నట్ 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 నట్.
అందుకనే లబ్బర్లోనే పెడతా.
లబ్బర్లు లేం గతి, ఇక లబ్బర్ ఏదిరా?
తీస్తుందా?
ఏదో ఒకసారి చూడరా స్మైలీ, బాగుంది. ఏం కాదు, తిక్కిపోయింది అద్దా.
ఇప్పి నచ్చుతాం లబ్బర్ ఆ పిన్నులు పెడితే తీస్తాను.
ఓకే, ఎక్కుతావా నువ్వు? నడుపుతావా బండి? బగారానే పెట్టినా.
దొండకాయ ఫ్రై.
అయ్యో, ఇచ్చే నూనె ప్యాకెట్లు లేవుగా, ఇవి ఇచ్చేసేయి. అది అయితే తీసుకోపోతాను ఇక. రిలీజ్ అయింది. అయ్యో ఆడుతుంది ఇక స్కూలు. స్మైలీ, స్మైలీ, ఈ టిఫిన్ ఏమో నేను పట్టుకురావన్నారా? ఆ? నువ్వు ఎటు పోతావు ఇప్పుడు?
మేము
స్కూల్కి పోయినావా? ఎప్పుడు ఏం ఆడుకున్నావు స్కూల్లో?
బొమ్మలు ఆడుకోలేను.
అయ్యో, ఎందుకు?
ఆడుకుంటా బొమ్మలు.
బొమ్మలు ఆడుకుంటావా? ఎక్కడ ఆడుకుంటావు మరి? ఉంటావా, ఇంటికి వస్తావా? రేపు ఆడుకున్నావు, ఇవాళ వద్దు, ఎండ వస్తుంది, వర్షం వస్తుందట. వస్తుందా? నీకు తెలుసా? దా ఎక్కు.
మేము ఇటు పోతారా అంటున్నా.
నువ్వు స్కూల్ ఏడా? అగో కోతులు ఉన్నాయిరా. తీసుకొచ్చినాం. టిఫిన్ తిన్నావారా స్మైల్? ఇది చూడే, టిఫిన్ తిన్నదా?
అన్నం తిన్నావా?
అన్నం తిన్నావా లేదా? మంచిగా తిన్నా, మంచిగా ఉంది.
నువ్వే తిన్నావు, నీకు తెలియదా?
తిన్నావా అసలు నువ్వు? నిజం చెప్పరా. కొంచెమే తిన్నావురా. ఎందుకు తినలేదా? తినబుద్ధి కాలేదా? చెప్పవు. కడుపు నొత్తోందా? ఎవరన్నా గొలిగినరా?
అరే, స్నాక్స్ కంప్లీట్ చేసి.
ఎవరన్నా గొలిగినరా రా? ఆ హోంవర్క్ బుక్ చూపి. హోంవర్క్ బుక్ గిల్లు ఉన్నది కదా. హోంవర్క్ రాసిందా మేడం? ఏమన్నా అన్నదా? అయ్యో, వెరీ గుడ్ అని రాసిందా మేడం? ఇది ఫస్ట్ ఏది, సెకండ్ ఏది, థర్డ్ ఏది, ఓ సి కూడా రాసింది. అబ్బా!
వావ్, లాస్య.
స్మైలీ సూపరా? రాయాలే.